నిరయంబైన నిబంధమైన ధరణీ నిర్మూలనంబైన దుర్మరణంబైనన్ గులాంతమైన నిజమున్ రానిమ్ము కానిమ్ము పో హరుడైనన్ హరి అయిన నీరజ భవుండ భాగ్యతుండైనన్ నౌదిరుగన్నేరదు నాదు జిహ్వా వినుమా ధీవర్యా వేయేటికిన్ నాదు జిహ్వా వినుమా ధీవర్యా వేయేటికిన్.
భావం: గురువైన శుక్రాచార్యులతో బలిచక్రవర్తి మాట్లాడుతున్నటువంటి మాటలు ఈ యొక్క పద్యం. బుద్ధిమంతుడా, నరకము వస్తే రాని, ఎవరైనా చెరసాలలో బంధిస్తే బంధించని, రాజ్యం పోతే పోని, భయంకరమైన చావు వస్తే రాని, వంశం అంతరించి పోతే పోని, నిజం ఇందులో ఏది వచ్చినా జరిగినా సరే అడగడానికి వచ్చినవాడు సాక్షాత్తు ఆ శివుడైనా విష్ణువైనా బ్రహ్మదేవుడైనా సరే నేను ఇచ్చిన మాట తప్పను అని బలిచక్రవర్తి తన గురువుగారైనటువంటి శుక్రాచార్యులతో పలుకుతున్నటువంటి మాటలు ఈ యొక్క పద్యము.